వస్తుంది కొట్టి.
ఇట్లా ఉండాలి దాంట్లో చెప్పాలనుకున్నాను మోసగా
అప్పట్లో ఇంకా గడ్డలు నిండుండే. నేను తవ్విన సంవత్సరం వచ్చినప్పుడు గడ్డలు నిండుండే మొత్తం ఇట్లా ఎక్కి పారేటి ఇంకా గడ్డ కచ్చేటి.
మీదుండే. అవును, ఇంకా నా ఇప్పుడు ఈ రెండు మూడు రోజులు బాగా వచ్చినాయి. అంతకుముందు మొత్తం కింది పోయినా నీళ్ళు. ఈ దర్పణ ఎక్కిన ఆ తాడు ఆ తాడుపొట్టు ఎక్కేది.
ఇంకా మంచిగా చేసేది ఎక్కేటట్టు. అప్పుడు గిడ చిన్న తాడు కట్టుకొని ఎక్కేది మేము. మా ఇదొకటి కాసమల బాయిలు అంతే కదా. ఇక
కదా ఇక రెండే. ఫస్ట్ మీరు కాస్త అక్కడ వేరు మన కాళ్ళ కింద వేరు ఆ నీళ్ళని కడిగింది ఈ కష్టం.
నేను నేర్చుకున్న కాసమల బాయిలు నేర్చుకున్నా సమీర్.
ఎక్కడ సన్నడి బాలంటారా ఇది మామిడి కాడ
ఎక్కడికి దోబిడోళ్ళ పక్కన ఉంటుంది ఇప్పుడు గిల్ల మార్చెట్ల కాంచె చక్కగా నడుచుకుంటాం గల్ల గిల్ల బాగా జామ చెట్ల కాడ
అదే అది అవుతుంది. జామ చెట్టు కాడ జామ చెట్టు కాడ ఓ
మీ అన్నయ్య చచ్చిపోయినట్టు అందుకే.
ఫ్రెష్ వాటర్గా
ఏదో నీళ్ళు మంచిగా ఉన్నాయి అన్న.
చూడు ఎంత ఎక్కువ ఉంటాయి
నేను లోపలికి పోలేను తెలుసా అన్న, నీళ్ళు లోపలికి పోలేను.
అంటే
లోపలికి పోతాంటే నీళ్ళు ఇంకా మందం అవుతాయి, చెవులు గుబ్బలు పలుకుతాయి, మనం మొత్తుకుంటాయి.
పోయి పోయినా అందులో అందులో అసలు
ఇంకా దోబిడోళ్ళు శివ తీసుకుపోయిండు ఒకసారి రెండు సార్లు కిందికి.
చెవులు
దోబిడోళ్ళు శివ శివప్రసాద్ వాళ్ళు
ఊళ్ళు ఉన్నప్పుడు కొట్టేది ప్రణవ్.
చాలా
కాలువాటు ఒకటే ఎక్కుకపోయాయి ఆయన అయితే.
మళ్ళీ పెళ్ళి చేస్తున్నా.
ఏముందని ఇంటికి చేసిన తెల్ల ఇంటి
సబ్బు షాంపు తెచ్చుకుంటే అయిపోయా.
ఏ ఏ ఏ ఏ ఆహా కనడాలగా
కరెంట్ రాలే.
ఏ కరెంట్ ఎప్పుడో పోయింది, అందుకే మేము ఇటు వచ్చినాం.
మేము అడిగిన ఇటు తిరిగినాం అటు తిరిగినాం ఎటు వర్షం పడుతుంది ఇక ఈ కాసిన
బావిలో నీళ్ళు కూడా వెచ్చగానే ఉన్నాయి అన్న, చల్లగా లేవు.
మొత్తం ఉన్నాయి. అక్కడ బాగా ఇంత పెద్ద అట్లనే ఐదు పడుతుందా? ఇది పది ఎకరాలు పడుతుంది.
బంద్ చేయనా?
తేకాను.
పో
లేదు, Take action.
పో. బుడుబుంగ బుంగ బుడుబుంగ మునిగింది.
అంత లడ్డు కొడతానే.
అరే
నన్ను కొట్టు స్వామి.
ఆ సామిని ఒక్కనే తీయాలంట.
ఆ స్వామి అయిపోయినా కదా నాయన స్వామి
నువ్వు వస్తావు మరి.
ఇంత కొట్టుడు
అవును అసలు ఉన్నావు ఇలా ఎడబడతాను.
ఓ బల్లి ఇక మీ ఇద్దరు కాలేదు ఎత్తలేరు.
నేను లేపనా గాల్లో? అది పట్టుకోకు అన్నసా
అగో
అన్నసా సైకిల్ లేపు, నువ్వు బ్యాలెన్స్ అవుతావు, నిల్చుంటావు మెల్లగా.
జరిగి చూసుకుంటా కాలు పెట్టు. చూస్తపోయింది అనుకో. ఒక సుడి తిరిగిలా వీడియో
ఆ.
అగో
బాబు
అన్నసా
కొట్టు
నువ్వు నన్ను నన్ను నెడతాను.
ఓ సతీష్ అన్న స్వామి
అదే మొత్తం నాకు
కొట్టు
అది అది అది
కొట్టు.
రాజధాని.
అక్కడక్కడ తిరుగుడు, మొత్తం తిరుగు, బాయి చుట్టూ తిరగాలి.
అంతా స్విమ్మింగ్ స్విమ్మింగ్ పూల్.
బావి కాడుకుంటే పోయినాయి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్. మస్తు కొడతాను అన్న.
జై శ్రీరామ్.
వాటర్ ప్రూఫా స్వామి? ఫోన్ వాటర్ ప్రూఫా?
వాటర్ సెల్లు నీళ్ళలో పట్టుకొస్తాయట.
అండర్ అండర్ గ్రౌండ్లోకి వెళ్ళి ఇస్తా.
మునిగాను ఇక ఏదో ప్రూఫ్ స్వామి.
కాదతలేవు
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మునుగుతా.
ఇగో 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 ఈ పిల్ల, ఇగో ఇగో చిన్న సాములు చూడు ఎంత మంచిగా ఆడుకుంటాళ్ళు.
మునిగా ఇక్కడ కూర్చొని.
ఇగో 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 ఈ సాములు చూడు, క్యాన్లు కట్టుకొని ఆడుకుంటాళ్ళు. చాలు ఇగో ఒక నిమిషం తీసినా చాలు ఇక.